అందరికీ నా నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను అసెంబ్లీలో ఈరోజు అనగా ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ప్రవేశపెట్టడం అయింది. బడ్జెట్ కేటాయింపులు చూసినట్లయితే మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది లక్షల కోట్లతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా కేటాయింపులు చేసింది. మరి ఏ శాఖకు ఎంత కేటాయించారో చూద్దాం. బడ్జెట్ ముఖ్యాంశాలకు వెళ్ళినట్లయితే మొత్తం బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తొలి పూర్తి బడ్జెట్. వ్యవసాయ రంగానికి సంబంధించిన కేటాయింపులు చూసినట్లయితే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంచనా వ్యయాలు, ఆవర్తన వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల ఒక వంద అరవై రెండు కోట్లు. భౌతిక పెట్టుబడి వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు. ఆవర్తన లోటు ముప్పై మూడు వేల ఒక వంద ఎనభై ఐదు కోట్లు. ఆర్థిక లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు. మరి ముఖ్యమైన శాఖలకు కేటాయింపు ఏ విధంగా జరిగింది అని చూసినట్లయితే వ్యవసాయ శాఖకు సంబంధించి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ దీనికి సంబంధించి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. ఆరోగ్య వైద్య శాఖకు సంబంధించి పంతొమ్మిది వేల రెండు వందల అరవై ఐదు కోట్ల కేటాయింపు జరిగింది. పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధికి సంబంధించి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల కేటాయింపు జరిగింది. నీటి వనరుల శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల ఇరవై కోట్లు కేటాయింపు జరిగింది. పట్టణ పరిపాలనా శాఖకు సంబంధించి పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల కేటాయింపు జరిగింది. ఎనర్జీ శాఖ పదమూడు వేల ఆరు వందల కోట్లు. రవాణా శాఖకు సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు. వ్యవసాయ శాఖకు సంబంధించి పదకొండు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు కేటాయింపు జరిగింది. సామాజిక సంక్షేమానికి సంబంధించి పదివేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల కేటాయింపు జరిగింది. తర్వాత ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమానికి సంబంధించి పదివేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగింది. ఇంకా ఇతర ముఖ్య కేటాయింపులు చూసినట్లయితే అమరావతి నిర్మాణం అంటే మన రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగింది. అతి ముఖ్యమైనది రోడ్ల నిర్మాణం, మరమ్మతులకు సంబంధించి నాలుగు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. తర్వాత పోర్టులు, విమానాశ్రయాలకు సంబంధించి ఆరు వందల ఐదు కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించారు. R T G S real time governance society దీనికి సంబంధించి ఒక వంద ఒక కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. తర్వాత IT and electronics సబ్సిడీలకు సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. మరి సంక్షేమ పథకాలకు సంబంధించి చూసినట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ దీనికి సంబంధించి ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కేటాయింపు జరిగింది. తర్వాత ఆదరణ పథకానికి వెయ్యి కోట్ల రూపాయలు, మనబడి పథకానికి సంబంధించి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకం ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రతి ఒక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెబుతోంది. దీనికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. తర్వాత దీపం పథకం, దీపం టూ పాయింట్ జీరో పథకం దీనికి సంబంధించి రెండు వేల ఆరు వందల ఒక కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించడం జరిగింది. బాల సంజీవిని పథకానికి సంబంధించి ఒక వెయ్యి ఒక వంద అరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. తర్వాత నేత కార్మికులకు ఉచిత విద్యుత్ కోసం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్ స్కాలర్షిప్కి మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దీనికి సంబంధించి ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్కు సంబంధించి నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపు అనేది జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. ధరల స్థిరీకరణ నిధి కోసం మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించడం జరిగింది. తర్వాత జలజీవన్ మిషన్ సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత రాష్ట్రీయ కృషి వికాస్ యోజనకు సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు, సస్యరక్షణ ప్రాజెక్టులకు సంబంధించి పదకొండు వేల మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. చివరిగా పోలవరం ప్రాజెక్టు ఈ నిర్మాణం పూర్తి చేయడానికి ఆరు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇది రాష్ట్ర వార్షిక బడ్జెట్ సంబంధించిన హైలైట్ ముఖ్యమైన కేటాయింపులు ఫ్రెండ్స్. Thank you.